భాస్కర్ రెడ్డి గారు నిన్న మాట్లాడింది నేను కూడా చూశాను అయ్యా చవిరిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి గురించి నీకేం తెలుసు నువ్వు ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ యూత్ కాంగ్రెస్ నుంచి ఎన్ఎస్ఏ కాడి నుంచి కూడా రాజకీయాలన్నటువంటి వ్యక్తి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ జిల్లాలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న నాయకులందరితో కూడా పేరు పెట్టి పిలిచేటటువంటి చను ఉన్న వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి అలాంటి వ్యక్తి జిల్లాలో ఎక్కడ పోయినా ఈ రాష్ట్రంలో ఎడపొయినా బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే ఒక బ్రాండ్ అలాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నిజంగా చాలా అసహ్యంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా ఎందుకంటే ఇప్పుడు నీ గురించి తెలిస్తే నువ్వు చిత్తూరులో అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ నువ్వాడ అక్కడెక్కడో ఉండి ఇక్కడ అసలు ప్రకాశం జిల్లాలోనే ఓట్లు లేనటువంటి వ్యక్తి నువ్వు ఈ ఊరు ఏడో నీకు ఈ నియోజకవర్గంలో నీకు నువ్వు కంటెస్ట్ చేసినటువంటి పార్లమెంట్లో ఏ ఊరు ఎక్కడ ఉందో కూడా నీకు తెలియదు అలాంటి వ్యక్తికి రెడీమేడ్గా వచ్చి జగన్ గారి పుణ్యాన ఇక్కడికి వచ్చి పోటీ చేసావు పోటీ చేసావు బాగానే ఉంది ప్రజలు నీకు కూడా మద్దతు ఇచ్చారు మేమందరం కూడా నీకు చేసాము కానీ నువ్వు ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడటం అనేది చాలా తప్పు ఎందుకంటే నువ్వు ఇంకో మాట కూడా అన్నావు తొమ్మిది పది కోట్లు ఇచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ ఎలక్షన్ కొనుక్కుంటున్నాడు అని చెప్పి మాట్లాడారు బాలినే శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు కూడా పదవుల కోసం పెరిగెత్తరా పదవులే అతను ఎత్తుకుంటు వచ్చినవి ఎందుకంటే ప్రకాశం జిల్లా ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు ఆయన్ని చరిత్ర ఉన్నట్టు వ్యక్తి ఆయన అలాంటి వ్యక్తి ఎవరో ఎనిమిది కోట్లు తొమ్మిది నీకు ఎవరు చెవులో చెప్పారో చెప్పు ఆయన ఉన్నది ఇండియన్ లెజెండ్ పార్టీ ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఇండియాలో ఒక లెజెండ్ ఆయన ఆదిత్య యోగి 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 గారు అలాగే మోడీ గారు అలాంటి వ్యక్తులతో సమానమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అలాంటి పార్టీలో ఉండి ఎనిమిది కోట్లు తొమ్మిది ఎవరికి ఎవరు ఇస్తా ఉన్నారో చెప్తే నువ్వు నీకు ఎవరు చెవులో చెప్పారో చెప్తే మేము కూడా కనుక్కొట్టాం అలాంటి పిచ్చి పిచ్చి ప్రణాపలను నువ్వు మాట్లాడద్దు ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడు ఇప్పుడు నువ్వు దాని సివి గురించి మాట్లాడు నువ్వు బాలిన శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ జరిగింది మొత్తం ఏ టు జెడ్ చెప్పడం జరిగింది నువ్వు కూడా ఏదైనా ఆధారాలు ఉంటే ప్రెస్ మీట్ పెట్టు నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో ఏమీ లేకుండా సంతకాలు ఉండేవి అవి ఇవి ఇవ్వండి అవన్నీ ఇగ ఏదో బ్లూక్గా మాట్లాడద్దు ఆధారాలతో రా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పదహేడు వందల ఎనిమిది కోట్లు తీసుకోలేదని చెప్పి నువ్వు రుజువు చేయగలుగుతావా చెప్పు నువ్వు రుజువు చేయగలిగితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు బాలినే శ్రీనివాసరెడ్డి గారి గురించి మేము చెబుతున్నాం ఆయన అవినీతి లేదని చెప్పి ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి ఆయనే చెప్పాడు ఈరోజు అలాంటి వ్యక్తి గురించి నువ్వు ఎనిమిది కోట్లు ఆరు కోట్లు ఇచ్చి ఎమ్మెల్సీ కొనుక్కున్నాడు అది ఇది అని చెప్పి చెప్పడం అనేది సబబ్ కాదని చెప్పి తెలియజేస్తున్నావు ఎప్పుడు కూడా బాలే శ్రీనివాసరెడ్డి గారు రాజశేఖర రెడ్డి కుటుంబానికి విధే వేర విధేయుడు ఎందుకంటే ఆయన ప్రతి మీటింగ్లో కూడా రాజశేఖర రెడ్డి గారు నన్ను ఈ రాజకీయ భిక్ష పెట్టి పెట్టాడు అని చెప్పి చెప్పడం జరిగింది అలాంటి వ్యక్తి ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ద్రోహం చేయలేదు ఎందుకంటే జగన్ గారు పార్టీ పెట్టినప్పుడు తన ఐదేళ్లు రాజకీయంగా మినిస్టర్ ఉన్న ప పరిస్థితిలో కూడా దాన్ని తృణపాయంగా వదిలేసి జగన్ గారి కోసం తన మినిస్ట్రీని వదులుకొని వచ్చినటువంటి గొప్ప వ్యక్తి బాలినీ శ్రీనివాసరెడ్డి అలాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడటం అనేది విలువలకి నువ్వు చెప్పాలంటే దెయ్యాలు వేదాలు ఇచ్చినటువంటి అంతేగాని బాలినీ శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత విధేయుడు అని చెప్పి తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆయన నా ప్రతి మీటింగ్లో కూడా రాజశేఖర రెడ్డి గారు నాకు ఆయన ఈ రాజకీయ భిక్ష పెట్టాడు అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు జగన్ గారికి ఆయన మినిస్టర్ ఇచ్చాడు మినిస్టర్ ఇచ్చినా కానీ ఆయన పరిధిలో ఆయన పెట్టారే తప్ప నిజంగా ఎక్కడా కూడా ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదని చెప్పి మేము ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉన్నాం అందరం ఆయన ఆయనకి తెలిసినటువంటి విషయం మా అందరికీ తెలుసు ఆయనకి ఎంత ఇది ఇచ్చారో కూడా కాబట్టి విలువల గురించి ఇంకోటి గురించి బాలేని చరిత్ర గురించి నువ్వు మాట్లాడాలంటే నీ నీ తరం జరిపోదు ఎందుకంటే నువ్వు నిక్కలు కూడా వేసుకొని ఉండవు ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు కాబట్టి నువ్వు అట్లాంటివన్నీ మానుకొని ఏదైనా నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నావు ప్రజల్లోకి రా పార్టీని డెవలప్ చేయి మనం ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుకుండా ఉన్నావు నీది చిత్తూరు నువ్వు ప్రకాశం జిల్లాకు వచ్చావు రా ఇక్కడ వచ్చి సొంత ఒక ఇల్లు తీసుకొని కార్యకర్తలతో అందరితో తిరుగు నువ్వు మమేమక్క ప్రతి గ్రామంలో తిరుగు అంటే నీ గతంలో తెలియదు కదా ఏ ఊరు ఎక్కడుందో నియోజకవర్గంలో మళ్ళీ రా వచ్చి ప్రతి గ్రామంలో నీ పరిధిలో ఎంత ఉన్నారో ఏ నాయకులు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడు వాళ్ళందరి మన్నన పొందు ప్రజలు మన్నన పొందితే ఎంపీ అవుతావు కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నువ్వు ఇంకోసారి ప్రకాశం జిల్లా ప్రజలు ఊరుకోరని చెప్పి తెలియజేస్తా దిగజారితో ఇలాంటి దిగుజారు మాటలు మాట్లాడితే జనం ప్రకాష్ జిల్లా జనం ఊరుకోరు బాలేని అభిమానులు కూడా ఊరుకోరని చెప్పి తెలియజేస్తాను దిగజా ఎక్కడ మాట్లాడింది ఒక్కటని ఇప్పుడు దిగజాడు మాట్లాడి ఉన్నదన్నాడు చెప్పాడు ఆయన ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో చెప్పేశాడు ఇదిగో నేను ఈ విధంగా జరిగింది అర్ధరాత్రి వచ్చారు నా కాడికి నేను సంతకం పెట్టను నాకు అవసరం లేదని చెప్పి మరుసటి రోజు క్యాబినెట్కి ఇచ్చానని చెప్పి చెప్తున్నాడు తప్ప ఏ రోజు కూడా నేను పెట్టానయ్యా నేను చేశానని చెప్పి చెప్పలేదే దిగజాడు మాటలు ఏం మాట్లాడాడు చెప్పండి దిగజారు రాజకీయాలు ఎప్పుడు చేయలేదే విలువలతో కూడా రాజకీయాలే చేశాడు బాగానే ఉన్నాయి కదా అంటే ఆయన ఒకటే పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని బాలినేని యొక్క నిజాయితీని చూసి ఆయన రమ్మంటం జరిగింది అలాంటి వ్యక్తి మాకు కావాలి పార్టీకి పార్టీకి సేవలు కావాలని చెప్పి ఆయన అడగటం బాలినేని గారు కూడా దాన్ని సమ్మతించి పవన్ కళ్యాణ్ గారంటే ఎంతో అభిమానంతో ఆయన దగ్గర జారటం జరిగింది నిజంగా చాలా శుభ పరిణామం ఈ జిల్లాలో ఎందుకంటే ప్రకాశం జిల్లా జనసేన పార్టీకి ఆయన ఒక పట్టుకొమ్మ లాంటి వ్యక్తి మేమందరం కూడా ఆయన్ని ఆయనతో జనసేనలో పార్టీలో జారటం జరిగింది తప్పనిసరిగా మేమందరం ఊహించేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకి గుర్తించి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం స్థానిక స్థానికంగా ఇప్పుడు అనేక జనసేనలో అనేక గ్రూపులు ఉన్నాయి ఇప్పుడు పరిస్థితి ఎలా అంటే కలిసి చేస్తారా ఇప్పుడు బాగా గారికి ఇస్తారా అనేది ఇప్పుడు గ్రూపులు అనేవి ప్రతి పార్టీలో ఉంటాయి అందరూ కూడా అన్నదమ్ముల ఉన్నాం మేమందరం ఎక్కడా ఏం లేదు అవన్నీ టీకప్లో తుఫాను ఏం పెద్ద విషయం కాదు అది దాని గురించి మేము ఇప్పుడే గ్రూపులు వాళ్ళేనన్నా కూర్చో కూర్చుని అన్నీ సెటరేట్ చేస్తాం మేము అందరం కూర్చుంటాం దాని గురించి ఆలోచించలేదు పార్టీ మొత్తం ఏకతాటి మీద వస్తుందని చెప్పి నేను తెలియజేస్తాను చంద్రబాబు చుట్టూ ఇప్పుడే చెప్పాను నేను పార్టీ బదులు అతను ఎత్తుకుంటున్నాయి కానీ పోయి ఎప్పుడు కూడా అరుచాకలా ఆయన ఈ రోజు కూడా విలువలతో కూడి రాజకీయాలు చేశారు ఎక్కడా దిగజారు రాజకీయాలు చేయలేదు అసెంబ్లీలో కాలంలో అవినీతి జరిగింది ఎంక్వైరీ ఇప్పుడు తప్పు ఎవరు చేసినా కోర్టు ఉంది శిక్షించాల్సిందే దానికి ఎవరు అతీతులు కాదు ఎవరు తప్పు చేసినా శిక్ష జరుగుద్ది గత